Coconut rice కావాల్సిన ఇంగ్రీడియంట్స్: నానబెట్టినటువంటి బియ్యం, కోకోనట్ మిల్క్, సాల్ట్, పచ్చిమిర్చి, పోపు దినుసులు, కొత్తిమీర, బిర్యానీ ఆకు, జీడిపప్పు, కరివేపాకు. ముందుగా స్టవ్ వెలిగించుకొని పాత్ర పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. తర్వాత బిర్యానీ ఆకు, పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత రెండు కప్పులు మనం బియ్యం తీసుకున్నాం కదా, మూడు పావు కప్పు కోకోనట్ మిల్క్ వేసుకోవాలి. నేను కొబ్బరితో కలిపి తీసుకున్నానండి. కొబ్బరి పేస్ట్ అంతా కలిపి మిక్స్ చేసుకొని మిల్క్ తీసుకున్నా. తగినంత సాల్ట్ వేసుకొని రైస్ అంతా కలబెట్టుకొని మూత పెట్టుకొని రైస్ అంతా మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోవాలి. రైస్ రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కోకోనట్ రైస్ రెడీ అయింది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.